హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel ఇల్లు హరివిల్లు హెల్తీ లైఫ్ స్టైల్ అండి. నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు నిజంగా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలండి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోమంటారు చెప్పండి. ఎందుకంటే ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ నేను స్టార్ట్ చేశానని చెప్పగానే విత్ ఇన్ వన్ వీక్ లో ఒక్క రోజు కూడా రెస్ట్ లేకుండా మంచిగా ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. సో నిజంగా పికిల్స్ ఏంటి, కారపొళ్ళు ఏంటి, అండ్ స్వీట్ ఐటమ్స్ ఏంటి, హాట్ ఐటమ్స్ ఏంటి, and weight loss powders, dry fruit millet java powder, ఇవన్నీ కూడా చాలా బాగా ఆర్డర్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా నేను మంచిగా చేసి పంపిస్తున్నానండి. టేస్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. అవన్నీ కూడా నేను యాడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా సరే ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ని టేస్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా టేస్ట్ చేయడానికి మీకు స్క్రీన్ పై నెంబర్స్ ఇచ్చేస్తున్నాను. అవి తప్పకుండా మీరు వాటి వాట్సాప్ చేస్తే మెనూ ఇచ్చేస్తారండి. ఆ మెనూలోని మెనూలో ఉన్న ఐటమ్స్ మీరు ఆర్డర్ చేసినా పర్లేదు, ఇంకా మీకు ఎక్స్ట్రాగా ఐటమ్స్ కావాలి అన్నా కూడా వాళ్ళు చక్కగా ఆ టైం కి మీకు చేసి బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేస్తూ రీజనబుల్ రేట్స్ లో హైజీన్ గా మెయింటైన్ చేసి చేస్తున్నారండి. నేను ఒక్కదాన్నే కాదు, పెద్ద టీం అయితే ఉందండి. ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ మీద ఒక టీం ఉందన్నమాట. ఆ టీం చాలా చాలా కష్టపడుతుంది. ఆ కష్టం యొక్క ప్రతిఫలం రావాలి అంటే మీరందరూ టేస్ట్ చేయాలి, నా యొక్క తప్పులు ఏంటి చెప్పాలి, టేస్ట్ యొక్క వివరాలు ఏంటి చెప్పాలన్నమాట. సో హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, రాజమండ్రి నుంచి, గుంటూరు లోకల్ నుంచి, ఇంకా ఎక్కడి నుంచి అటువైపు కర్నూలు అటువైపు ఒకటువైపు నుంచి, శ్రీకాకుళం నుంచి, ఇలా నాకు చక్కగా ఆర్డర్స్ వస్తున్నాయి. సో నిజంగా మీ మీ అందరి సపోర్ట్ కి thank you so much అండి. మీకు దగ్గరలో ఉన్నా సరే నాకు ఇంతలా ఆదరిస్తున్నారు. ఇక్కడ మెయిన్ గా ఒక పర్సన్ పేరు కాదండి, చాలా పర్సన్స్ ఉన్నారు. నేను ప్యాక్ చేసేటప్పుడు వాటి యొక్క వివరాలు, ఆ షిప్పింగ్ యొక్క అడ్రస్ అవన్నీ చెప్తానండి మీకైతే మాత్రం. ఎందుకంటే ఇదైతే మాత్రం జెన్యున్ గా తీస్తున్నాను. ఎటువంటి ఏమంటారు డబ్బా కొట్టుకోవడం అంటారు కదా, డబ్బా అయితే కాదండి. ఇది నా సొంత కష్టంతో నేను ఎన్నో రోజుల నుంచి తాపత్రయపడుతూ నా లైఫ్ యొక్క డ్రీమ్ అన్నమాట. సో నా యొక్క వంటల టేస్ట్ ని అందరూ చూడాలి, అందరూ ఎంజాయ్ చేయాలి, మంచిగా హ్యాపీగా లైఫ్ ని ఆ టేస్టీగా ఉంచుకోవాలి అన్నట్లుగా అన్నమాట. ఫుడ్ ఒకటి కాదు, లైఫ్ కూడా హ్యాపీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి అంటే మంచి ఫుడ్ తిన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి అండ్ మంచిగా మనం ఉంటాం అనమాట. మనందరం మర్చిపోయిన మన సంప్రదాయమైన పిండి వంటల్ని పరిచయం చేయడానికే ఈ ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ని స్టార్ట్ చేశాను. ఇది ఓన్లీ లోకలే కాదండి, ఇంటర్నేషనల్ పరంగా కూడా నేను పంపిస్తానన్నమాట. అండ్ ఇది పార్టీస్ కైనా, పెళ్లిళ్ళకైనా, దేనికైనా సరే, ఏ ఫంక్షన్ ఏ ఈవెంట్ అయినా సరే, మన లోకల్ అయినా అబ్రాడ్ అయినా ఎక్కడికైనా సరే మేము టైంకి అందజేయడానికి చాలా ట్రై చేస్తాం అనమాట. మీరు ఒక్కసారి కనుక మా ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ టేస్ట్ చేశారు అంటే మాత్రం అస్సలు మర్చిపోరు, నన్ను ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటారు, అంత బాగుంటాయి అనమాట. సో నేను మీకు ఆ రెసిపీస్ ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు ఏం వచ్చేసాయి ఆర్డర్స్, నేను ఏం చేశానో ఈ రోజు నేను మీకు అందరూ చూపిస్తాను, ఒక్కసారి చూసేసాయండి.
ఇవైతే రాగి చక్రాలు, మినప చక్రాలు, గవ్వలు, సజ్జబూరెలు, రాగి మురుకులు, ఆ కరివేపాకు కారం, నల్ల కారం, మునగా కారం, కొబ్బరి కారం, శనగపిండి చక్రాలు, ఇవన్నీ కూడా పచ్చళ్ళు అండి. అస్సలకి ఎంత కష్టపడ్డానండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఇంత కష్టపడినా కూడా నాకైతే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను త్రీ డేస్ నుంచి కూడా ఇంకా ఐటమ్స్ అన్ని పంపిస్తున్నాను. ఇప్పుడు లిటరల్లీ టైం వచ్చేసరికి ఎంత అయింది అనుకుంటున్నారు? Nine thirty quarter to ten అయిందండి. ఇవన్నీ కూడా ఇంకా ప్యాక్ చేసుకుంటారనమాట. కానీ ఇవన్నీ నేను చెయ్యాలి అంటే గనక తర్వాత రేపు మార్నింగ్ వీడియో తీసుకుందాంలే అనుకున్నాను. లైటింగ్ సరిపోదు, ఇవన్నీ సరిగ్గా కనపడవు కదా అనుకున్నాను. ఇవి ఏంటి తక్కువ తక్కువ ఉన్నాయి అనుకోవచ్చు మీరందరూ కూడా. నేను ఆర్డర్స్ ప్రకారమే చేస్తానండి. ఆర్డర్స్ వస్తేనే వాటి యొక్క వాళ్ళ యొక్క టేస్ట్ కనుక్కుంటాను. స్పైసీగా కావాలా, స్పైస్ తక్కువలో కావాలా, మీకు ఎలా కావాలి, ఇలాంటి నెయ్యి వేసి చేయాలా, నెయ్యి వేయకుండా చేయాలా, ఇది అడుగుతారనమాట. ఇవైతే ప్యూర్ గోధుమ పిండి బెల్లం వేసి, తాటి బెల్లం వేసి చేసిన గవ్వలండి. ఇవైతే ప్యూర్ సజ్జబూరెలు అనమాట. సజ్జబూరెలు ఎందుకు ఇలా ఉన్నాయి అనుకోవద్దు. సజ్జలండి పూర్తిగా మనం ఎటువంటి కల్తీ లేకుండా, బియ్యం కలపకుండా, ఇంకెటువంటి దినుసులు కలపకుండా సజ్జబూరెలు చేస్తే కంపల్సరీ ఇలానే వస్తాయండి. ఏమైనా కలిపితే కనుక అవి కొంచెం గట్టిగా వస్తాయి. ఇవి నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోతాయి అన్నమాట. ఇది రోజుకి ఒక్కటి తిన్నారంటే చాలండి, చాలా చలవ చేస్తుంది.
ఇప్పటి వరకు ఇంతలా నన్ను సపోర్ట్ చేసినందుకు నిజంగా మీ అందరికీ thank you so much అండి. ఎలా అయితే యూట్యూబ్ ఛానల్ని ఆదరించి నన్ను ఎలా బ్లెస్ చేశారో మీ ఇంటి ఆడపిల్లలాగా, అలానే ఇల్లు హరివిల్లు హోమ్ ఫుడ్స్ కూడా ఆదరించి నన్ను సపోర్ట్ చేస్తారని నమ్మకంతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక తప్పకుండా ఎంజాయ్ చేయండి, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. Have a nice day. Bye అండి.